ఓం నమః శివాయ స్వాములందరికీ. ఈరోజు అయితే స్వయం శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వెళ్తున్నాం స్వామి, మద్దికుంట. వీరభద్ర స్వామికి అయితే నేనే కడతారు. టెంపుల్ గుడి పైకి వచ్చినారు. కుండలు గిన్నె. స్వాములందరికీ ఓం నమః శివాయ స్వామి. ఈ రోజు అయితే మద్దికుంట బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వచ్చినాం. ఈ టెంపుల్కి రాక చాలా ఏళ్ళు అవుతుంది. గత 9 సంవత్సరాల బ్యాక్ అయితే వచ్చినాం స్వామి. ఈరోజు రాజరాజేశ్వరి ఆశీర్వాదం మన పైన ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ స్వాములందరికీ. ఈరోజు మద్దికుంట దేవస్థానానికి అయితే వచ్చినాం స్వామి. ధర్మగుండం చూడండి. నేను చాలా రోజుల క్రితం అయితే వచ్చిన స్వామి టెంపుల్కి, గత ఒక 10 సంవత్సరాల క్రితం వచ్చిన కావచ్చు. ఆ భగవంతుడు మళ్ళీ గిన్ని రోజులకు రప్పించుకున్నాడు. ఓం నమః శివాయ స్వాములందరికీ. స్వయం శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం మద్దికుంటకి వచ్చినాం స్వామి. స్వామివారి దర్శనం కంప్లీట్ చేసుకున్నాం. స్వాములందరికీ ఓం నమః శివాయ. వచ్చిందా? ఓం నమః శివాయ.
వచ్చిర్రు, ఒక ఊరోళ్ళు ఒకనాడు వచ్చిర్రు, ఒక ఊరోళ్ళు ఒకనాడు వచ్చిర్రు.
200 మంది అవుతారా?
దీక్ష చేసిపోతారు. ఒకళ్ళేమో భిక్షకు వస్తారు, ఒకళ్ళేమో దర్శనం చేసుకొని పోతారు.
ఇప్పుడు మేము దర్శనానికి వచ్చినాం. అట్లా.
స్వామి బుగ్గరామలింగేశ్వర స్వామి వారి కోనేరు. స్వామివారికి జలాభిషేకం ఈ పొద్దున్న ఇక్కడి నుంచే చేస్తారు. స్వామివారి టెంపుల్ స్వామి వెనకనే ఉంటుంది. నమః శివాయ స్వామి.
శ్రీ మద్దికుంట బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం పక్కనే జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయి స్వామి. స్వామి ఎవరైనా స్వాములు అక్కడికి వెళ్తే దర్శించుకోండి. ఓం నమ శివాయ స్వాములకి.